జోగులాంబ గద్వాల జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. thummilla lift irrigation నుంచి నీటి విడుదల అంశం బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఆధిపత్య పోరుకు దారితీసింది. thummilla lift irrigation నుంచి నీటిని పోటాపోటీగా విడుదల చేశారు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే. మొదటగా స్విచ్ ఆన్ చేసి thummilla lift irrigation నుంచి నీటిని విడుదల చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు. అయితే లిఫ్ట్ మోటార్ను ఆఫ్ చేసి నీటిని పారకుండా అడ్డుకున్నారు కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్. రెండోసారి స్విచ్ ఆన్ చేసి ఆయన నీటిని విడుదల చేశారు. దీంతో మాజీ ఎమ్మెల్యే తీరుపై ప్రస్తుత ఎమ్మెల్యే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. నీటి విడుదలను అడ్డుకోవడంతో ఆయన నిరసనకు దిగారు. thummilla lift irrigation వద్ద ఎమ్మెల్యే విజయుడు బైఠాయించి ధర్నాకు దిగారు. సమాచారాన్ని అందుకున్న పోలీసులు ఎమ్మెల్యేను అరెస్ట్ చేసేందుకు thummilla lift irrigation వద్దకు భారీగా చేరుకున్నారు.
తీసుకువచ్చిన సంపత్ కుమార్కే ఇస్తారా, ప్రొడక్షన్ మార్కే ఇవ్వరా? ఎట్లా సార్ అది? అడుగు ఒక మీ ఉండగా మీ ఎస్ఐ ఉంటారు, మీ ఎస్ఐ అడగండి సార్, మీ ఎస్ఐ వచ్చాయమన్నా మీ సంతోష్ ఉన్నాడు, కార్లు
జోగులాంబ గద్వాల జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. thummilla lift irrigation నుంచి నీటి విడుదల అంశం బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఆధిపత్య పోరుకు దారితీసింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మహబూబ్ నగర్ నుంచి మా ప్రతినిధి చారి అందిస్తారు. చారి,
శ్వేత, అలంపూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అలాగే మాజీ ఎమ్మెల్యే ఇద్దరి మధ్యలో ఆధిపత్య పోరు కొనసాగుతుంది. దీని ప్రభావం రైతులపైన స్పష్టంగా పడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. జోగులాంబ గద్వాల జిల్లా రాజోలు మండలం thummilla lift irrigation నుంచి ఈరోజు ఉదయం 9:30 గంటల ప్రాంతంలో నీటి విడుదల చేసేందుకు కూడా అధికారులు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా స్థానిక ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి విజయుడుకు అలాగే ఆహ్వానం పంపడం జరిగింది. అలాగే మాజీ ఎమ్మెల్యే ఏఐసిసి కార్యదర్శి అయినటువంటి సంపత్ కుమార్ కూడా ఆహ్వానం పంపడం జరిగింది. అయితే ఉదయం 9:30కి ఇద్దరి మధ్య సమక్షంలో నీటి విడుదల చేయాల్సి ఉండగా స్థానిక ఎమ్మెల్యే అబ్రామ్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినటువంటి విజయుడు, స్థానిక ఎమ్మెల్యే విజయుడు ఉదయం 6, 6:30 ప్రాంతంలో వెళ్లి నీటి విడుదల చేయడం జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి సంపత్ కుమార్ కూడా అక్కడికి వెళ్లి మరో మారు ఎమ్మెల్యే ఒకసారి అప్పటికే నీటి విడుదల చేసినప్పటికీ కూడా మరొక మారు అప్పటికే నీటి విడుదల చేసినా కూడా ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సంపత్ కుమార్ కూడా మరోసారి నీటి విడుదల చేయడం జరిగింది. అయితే దాదాపు నీటి కాలువల వచ్చే క్రమంలోనే నీటి విడుదల చేసిన తర్వాత తాను నీళ్లకు పూజ చేయాలని చెప్పేసి కొద్ది దూరం వెళ్ళి అక్కడ నీళ్ళ పూజ చేసేందుకు కూడా ఎమ్మెల్యే విజయుడు పూర్తి స్థాయిలో అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ఏదైతే విడుదల చేసినటువంటి నీటిని కూడా నిలిపేయడం జరిగింది. ఈ క్రమంలో నీరు కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎమ్మెల్యే విజయుడు నీరు రాకపోవడంతో విషయం మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ నీరు అధికారులతో కలిసి నీరు పనిచేయించారని తెలుసుకున్న విషయంతో అక్కడ ఆయనే ఎమ్మెల్యే ధర్నా కూర్చోవడం జరిగింది. దీంతో ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎమ్మెల్యేను కూడా అరెస్ట్ చేసేందుకు కూడా పోలీసులు అందరూ కూడా భారీగా అక్కడ చేరుకోవడం జరిగింది. విజయుడు కూడా అరెస్ట్ చేసేందుకు కూడా మరి కాసేపు అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీటి విడుదల చేయాలి, ఇక్కడ తాను నీళ్లకు పూజ చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే కొద్ది దూరంలో కెనాల్స్ వద్ద కూడా కూర్చోవడం జరిగింది. అయితే పైనుంచి మాత్రం నీటి విడుదల ఇప్పటికి కూడా జరగకపోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా కొనసాగుతుంది. ఇక్కడ ఎమ్మెల్యే అలాగే మాజీ ఎమ్మెల్యే ఇద్దరి మధ్య కూడా వర్గపోరు కొనసాగుతుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎలా నీరు విడుదల చేస్తారని చెప్పేసి కూడా సంపత్ కుమార్ ఆరోపిస్తున్నాడు. అయితే అది నేనే నీరు విడుదల చేయాలి, పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే ఎత్తిపోతల పథకానికి నేనే పూర్తి స్థాయిలో ఇక్కడ ఆ గతంలో కూడా అనుమతులు తీసుకొచ్చి పూర్తి చేసిన పరిస్థితి నాకే ఉంది. గతంలో ఎమ్మెల్యేగా కొనసాగే సమయంలో దీనికి సంబంధించి కూడా పూర్తిగా నేనే తుమ్మిన ఎత్తిపోతల పథకాన్ని నిర్మాణానికి నేను పూర్తి స్థాయిలో కృషి చేశాను. కాబట్టి నీటి విడుదల చేసే అధికారం నాకే ఉందని చెప్పేసి కూడా మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ ప్రస్తుతానికైతే అధికార హోదాలో ఉన్నటువంటి ఎమ్మెల్యే హోదాలో ఉన్నటువంటి నేనే పూర్తి స్థాయిలో నీటి విడుదల చేయాలని చెప్పేసి విజయుడు కూడా ఎమ్మెల్యే విజయుడు కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. ఇద్దరి మధ్యలో కూడా నీరు అయితే ప్రస్తుతానికి నిలిచిపోయడం జరిగింది. మరి కాసేపట్లో నీటి విడుదల జరుగుతుందా లేదా అనేది మాత్రం ఉద్రిక్తత కొనసాగుతుంది. పోలీసులు విజయాన్ని, ఎమ్మెల్యే విజయాన్ని, అలంపూర్ ఎమ్మెల్యే విజయాన్ని అరెస్ట్ చేసేందుకు మాత్రం అక్కడ సిద్ధంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఎమ్మెల్యే అలాగే మాజీ ఎమ్మెల్యే మధ్య వర్గపోరుతో రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి మాత్రం నెలకొంది. శ్వేత,
చారి, అయితే ప్రస్తుతం పోలీసుల వర్షన్ ఎలా ఉంది? ఏం చెప్తున్నారు వాళ్ళు?
పోలీసులు ఇప్పటికంటే భారీగా అక్కడికి చేరుకోవడం జరిగింది. ఎమ్మెల్యే విజయుడు ధర్నా చేస్తున్న ప్రాంగణానికి భారీగా ఎమ్మెల్యే పోలీసు బలగాలు చేరుకోవడం జరిగింది. ఎమ్మెల్యేను అరెస్ట్ చేసేందుకు అయితే ప్రస్తుతాలు అక్కడ ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇప్పటికే ప్రోటోకాల్ ప్రకారం అధికారులు కూడా ఎమ్మెల్యే ద్వారానే నీటి విడుదల చేయించేందుకు సన్నద్ధమైన పరిస్థితి ఉంది. కాకపోతే అధికార పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే అయిన సంపత్ కుమార్ ఏసీ కార్యదర్శి హోదాలో తాను ఇక్కడ నీరు విడుదల చేయాలని చెప్పేసి ఆయన కూడా సంకల్పంతో ఉన్న నేపథ్యంలో ముందుగానే విజయుడు, ఎమ్మెల్యే విజయుడు అందరికంటే ముందుగానే వెళ్ళి నీటి విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో దీన్ని జీర్ణించుకోలేని స్థానిక మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సంపత్ కుమార్ మరోసారి నీటి విడుదల చేయడంతో ఈ వివాదం రాజుకుంది. అయితే ఏదేమంటే కూడా ప్రజా సంక్షేమం కోసం నీటి ఎవరు విడుదల చేసినా కూడా రైతుల సంక్షేమం కోసం మాత్రం పాటుపడడం లేదన్న విమర్శలు మాత్రం వెల్లువెత్తుతున్నాయి. ఆధిపత్య కోరు కోసం తమకు రావాల్సిన నీటిని ఆపేయడం అంటూ ఏంటి అనేది కూడా అధికార దాహం అంటూ ఇప్పటికే సంపత్ కుమార్ పైన కూడా స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎమ్మెల్యే ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యేనే నీటి విడుదల చేయాల్సి ఉన్నప్పటికీ సంపత్ కుమార్ నీటి విడుదల చేసి మరొకసారి నీటి ఆయన ఎమ్మెల్యే పూజ చేయకుండా ఉండేందుకు ఒక అక్కసుతో నీటిని మరోసారి నిలుపుదల చేయడం పైన కూడా స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదే పోలీసులు మాత్రం ఎమ్మెల్యే ఈ ఆందోళన పూర్తిగా తారస్థాయి చేరకముందే ధర్నా చేస్తున్నటువంటి ఎమ్మెల్యే విజయ్ ని అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. శ్వేత.
Right Hari, thank you.
ఎట్లా సార్? అడుగు ఒక మీ ఉండవైనా మీ ఎస్ఐ ఉండరు, మీ ఎస్ఐ అడగండి సార్, మీ ఎస్ఐ వచ్చాయమన్నా మీ సంతోషంగా ఉన్నారు.